కనుక ఎన్ని మేళ్ళు ఎంచి చూడ ఇలను ఎవరి సఖ్యమో. దేవుడు మన పట్ల చేసినటువంటి ఆ మేళ్ళు ఎన్నో, అవి లెక్క పెట్టడానికి ఎవరి తరము. అంతగా దేవుడైన కృప మన పట్ల చూపిస్తున్నటువంటి కార్యాన్ని మనల్ని కలుగు చేసినందుకు స్తుతి. మనకు అవయములను కలుగు చేసి నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవన్నారు భక్తుడు. కనుక వాటన్నిటిని బట్టి, ఈ యొక్క జీవితం బట్టి, ఆత్మీయ జీవితం బట్టి దేవుడు మనం కలుగు చేశారు. మన కొరకు ఈ లోకానికి వచ్చారు, మన కొరకు ఆయన రక్తం ఇచ్చారు, మన కొరకు ఆయన యొక్క రాజ్యాన్ని ఇవ్వబోతున్నారు. మహోన్నతుని పరిశుద్ధులే రాజ్యాధికారము నొందుదురు, యుగములు యుగ యుగాంతములు రాజ్యమేలుదురు. గనుక ఆ దానియేలు గ్రంథం 7వ అధ్యాయం 18 వచనం రాయబడినట్లు ఆయన రాజ్యాన్ని ఇవ్వబోతున్నారు. ఆ కార్యము కొరకు మన ఆత్మచేత నడిపిస్తున్నారు. ఇలాగ చెప్పుకుంటూ వెళితే ఎన్నున్నాయో దేవుని స్తుతించే కార్యములు. అందుకే 31వ తేదీ ఒక్కరోజు మాత్రమే కాదు, ఈ రోజు నుండి దేవుణ్ణి మనము స్తుతించే ఆ కార్యాన్ని ప్రారంభిద్దాం. కృతజ్ఞత, స్తుతి. మనము దేవుని చూస్తూ స్తుతించినప్పుడు, ఆత్మకార్యం మనలో జరిగినప్పుడు, ప్రవాహము వలె స్తుతి అంటే ఎన్ని విషయములో దేవుని మనం స్తుతించాలో దేవుడి ఆత్మ ద్వారా ప్రవాహం వలె దేవుడిస్తారు. స్తుతించాలి నేను అనబడే ఆ మనస్సును మీరు కలిగి ఉండండి. దేవుడు మీకు ఆత్మ ద్వారా స్తుతి కార్యాన్ని జరిగింపచేస్తారు. దేవునికి మహిమ కలుగును కాక.